దేవుని వాక్యాన్ని ఎత్తి పట్టుట చాలా ప్రాముఖ్యమైన. బైబిల్ ఏం తెలుసండి, యవన కాలములో నువ్వు దేవుని వాక్యాన్ని మోస్తే నీ వృద్ధాపములో వాక్యం నిన్ను మోస్తుంది. ఎత్తండి నాన్న, బ్లాక్ షర్ట్ ఎత్తు, దింపొద్దు. ఆ? మీరు ఇది యూత్ మీటింగ్ కదమ్మా, ఇది ముసలి మీటింగ్ కాదు, పెద్దల మీటింగ్ కాదు, ఏ మీటింగ్? Youth meeting. Youth అంటేనే యవనస్తులు. యవనస్తులు అంటే అందరూ కూడా ఉడుకు రక్తంతో ఉన్న వాళ్ళందరూ కూడా. రక్తం ఏమవుతుంది ఇప్పుడు లోపల ఉడుకుతుంటది. ఏమేమో చేయాలని, ఏదేదో ఆలోచించాలని, ఎక్కడెక్కడో వెళ్ళిపోవాలనేసి, ఏదేదో ఎక్కాలని ఉంటుంది కదమ్మా ఆశ. ఎత్తండి మళ్ళా. యవనస్తులలో ఏముండాలి అది మీకు తెలుసండి. ఆర్మీలో వెళ్ళాలంటే ఎవరు కావాలి? ముసలి తీసుకుంటారా?
తీసుకోరు,
తీసుకో తీసుకుంటారండి. నడుము వంగిపోయి తెల్ల జుట్టు వచ్చేసి వాళ్ళని ఆర్మీలో తీసుకుంటారా?
తీసుకోరు.
ఎవరిని తీసుకుంటారు ఆర్మీలో?
యవనస్తులు
చెప్పండి, చెప్పాలి మీరు. యవనస్తులు తీసుకున్నాం, ఓకేనా? పోలీస్కి వెళ్ళాలా? అమ్మా ఎత్తమ్మా పాప, ఇప్పుడు అమ్మ అంటే ఎట్లా? ఎత్తండి. మరిచిపోయిన యూత్ మీటింగ్ ఈరోజు గుర్తుపెట్టుకోండి మీరు. ఎత్తండి, ఎత్తండి, ఎత్తండి. పోలీసులు ఎవరు తీసుకుంటారు?
చెయ్యెత్తాలి,
పోలీసులు ఎవరు తీసుకుంటారు? ముసలోళ్ళనా? ఎవరు తీసుకుంటారండి? యవనస్తులని. ఓకేనా? ఎత్తలమ్మా, ఏమైందమ్మా? ఓడికి ఎత్తుతారు?
చేతులు దించేస్తున్నారు అప్పుడే.
ఎత్తండి. చూసారా ఇప్పుడు ఏమైంది తెలుసండి? ఏమవుతుంది?
పైకెత్తాలి.
చైన్ వస్తుందా? నోవా చేయి నొప్పి రావాలి మీకు. యూత్ మీటింగ్ మామూలు యూత్ మీటింగ్ ఇది.
స్తోత్రం
అయితే చూద్దాం, అంటే మీరు ఎంత భారం ఉందో చూద్దాం ఒకసారి. Very good. SALOMAN వచ్చి నేను రారు వీళ్ళందరూ.
అన్న.
Very good. వాక్యాన్ని మనం ఎప్పుడు ఏం చేయాలండి? ఎత్తిపట్టు మోయాలి. బైబిల్ మనం మోయాలి. హల్లెలూయా. దించేస్తారా? నేను దించమని చెప్పలే, అడిగాను. దించేస్తారా అడిగాను మర్యాదపూర్వకంగా. అమ్మా దించుతారా? ఎత్తి పట్టుకుంటారా? వెరీ గుడ్, దించండి, దించండి. Very good.